Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం కోకోనట్ బర్ఫీ. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేసుకొని యాలక్కాయ వేసుకోవాలి దంచి కొట్టి. మనం దాంట్లో బెల్లం పొడి, చక్కెర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి మిక్స్ చేసి సిమ్లో హైలో సిమ్లో హైలో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లనే బాగా మిక్స్ చేసుకోండి. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి, కొంచెం కొంచెం టేస్ట్ కోసం అండి, నెయ్యి ఫ్లేవర్ కోసం వేసుకోవాలా. బాగా మిక్స్ చేసుకో ఉండాలండి, వదిలేస్తే అడుగు అంటద్దండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మిక్స్ చేసి మిక్స్ చేసుకోండి. ముదురు పాకంలాగా పట్టుకోండి. మనకి ఇంకా ఏలక్కాయ సరిపోలేదంటే ఇంకొంచెం ఏలక్కాయ వేసుకోండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఒక పక్కన ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లో ఆ పాకాన్ని టైట్గా ఉంటే పాకం వచ్చినట్టు, లూజ్గా ఉంటే పాకం రానట్టు ఫ్రెండ్స్. మళ్ళీ మేము ఇంకోసారి ట్రై చేస్తున్నాం పాకం వచ్చిందా లేదా అని. ఈసారి అయితే వచ్చింది ఫ్రెండ్స్ పాకం. ఇట్లా ముదురుగా పట్టుకోవాలి ఫ్రెండ్స్ పాకం. ఇలా పట్టుకుంటే మనకు బర్ఫీ గట్టి పడుతుంది తొందరగా. తర్వాత అట్టే కాసేపు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో చూపించినట్టుగా పాకం చేసుకోండి. తర్వాత రెండు కప్పులు కోకోనట్ తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒక 500 గ్రామ్స్ ఉంటుందండి కోకోనట్ తురుము. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే అదొక కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. అది తెల్లగానే ఉండకూడదు ఫ్రెండ్స్, అంతా ఆ పాకంలో కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లానే ఆ కొబ్బరిలో ఉన్న నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోండి, ఇంకా ఫ్లేవర్ కావాలంటే. నాకు నెయ్యి కొంచెం ఫ్లేవర్ కావాలని చెప్పి అప్పుడే మా బాబు తింటాడండి.
ఇప్పుడు పక్కన ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి వేసుకొని బాగా ప్లేట్ రుద్దుకోవాలా. మనం నీళ్ళు ఇనికిపోయేదాకా ఇప్పుడు ఫ్రై చేసుకొని ఈ కన్సిస్టెన్సీకి రావాలి ఫ్రెండ్స్. ఇదంతా అట్లా వస్తే మనం ఇంకా కొంచెం వేయించి పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూపించినట్టుగా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అట్లా వస్తే మీరు వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసినాక దాన్ని ఒక సర్కిల్గా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి తర్వాత కొంచెం ఆరనిచ్చి ఫ్యాన్ కింద కొంచెం చల్లబడేదాకా ఆరనిచ్చి కట్ చేసుకోండి. కట్ చేసుకొని మీరు ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎట్లా ఉందో కమెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe. Thank you. Thank you for watching. See you all next video. Bye guys.